అల్హమ్దులిల్లాహ్, ఈరోజు పవిత్రమైన జుమ్మా. జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారం చాలా ఘనమైనది. మానవుడి యొక్క జీవితంలో దైవానికి దగ్గర కావాలంటే, దైవ అనుగ్రహం పొందాలంటే ఒక మనిషి ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా, ఒక సంస్కర్తగా సంస్కరించబడాలంటే దైవంతో సాన్నిహితం, దైవంతో అనుబంధం పెంచుకున్న వాళ్ళు మాత్రమే అలా గొప్ప వ్యక్తులుగా, శక్తులుగా, సంస్కర్తలుగా ఎదుగుతారు. అవునా కదా? నాకేం లేదు, నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుగా అహంకారంతో ఏకపక్ష ధోరణిగా వ్యవహరించేటటువంటి వాళ్ళు రాక్షస స్వభావం గలవాళ్ళు. వాళ్ళ వల్ల ఎవరికి వాళ్ళకి ఉపయోగం ఉండదు, వాళ్ళకి సంతోషం ఉండదు, వాళ్ళ వల్ల సమాజానికి కానీ కుటుంబానికి కూడా సంతోషం ఉండదు. అంటే ఒక మనిషి ఆధ్యాత్మికంగా కానీ సంస్కర్తగా కానీ ఎదగాలి అంటే దైవంతో, మనల్ని పుట్టించిన దైవంతో గట్టి సంబంధం కలిగి ఉండాలి. ఈరోజు అంశం దైవం మానవుడు. ఈరోజు అంశం ఏంటి? దైవం మానవుడు. మానవుడి యొక్క విశ్వాసం ఎలా ఉండాలి, దైవత్వం మానవత్వం ఇలా కూడా మనం చెప్పుకోవచ్చు. మానవుడి గురించి ముందు తెలుసుకుందాం. మానవుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు కానీ, బాలుడిగా ఉన్నప్పుడు కానీ ఏదైనా సాధించలేస్తాడా? ఏదైనా భవిష్యత్తు ఆలోచన చేయలేస్తాడా? తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఈయన పెద్ద మేధావి అవుతాడు, ఈయన పెద్ద సైంటిస్ట్ అవుతాడు, లేదంటే ఈయన పెద్ద ఇంజనీర్ అవుతాడు, ఎవరైనా చెప్పలేస్తారా? చెప్పలేస్తారా? చెప్పలేరు. మానవుడు సృష్టించబడ్డాడు, ఇది వాస్తవమా కాదా? తల్లి గర్భంలో నిన్ను తయారు చేసిన వాడు ఒకడున్నాడు. తల్లిదండ్రుల యొక్క సంసార బంధ కలయిక ద్వారా నిన్ను సృష్టించిన వాడు ఒకడున్నాడు. నీ యొక్క జీవన సరళి, జీవన క్రమం, నీ జీవితం మొత్తం డిసైడ్ చేసిన వాడు ఒకడున్నాడు. ఎలాగా? ఇది జాగ్రత్తగా మీరు గమనించండి. నీ యొక్క శరీర భౌతిక నిర్మాణంతో పాటు నీ యొక్క స్థితిగతులు, నీ యొక్క స్థాయి, నీ యొక్క ఆయుష్, నువ్వు తినేది తాగేది, నువ్వు ఊహించేది అన్నీ కూడా తన పరిధిలో పెట్టుకున్న ఒక మహాశక్తి అనేది ఉంది. అదే దైవశక్తి. ఆయన్నే మనం దైవం అనాలి. మానవుడి యొక్క శక్తి బహు పరిమితం. అర్థమవుతుందా? మానవుడి యొక్క శక్తి మానవుడికే తెలియదు. పుట్టినప్పుడు కానీ, తల్లి గర్భంలో ఉన్నప్పుడు కానీ, నేను ఇలాగ విమానాలు కనుక్కుంటాను, లేకుంటే నేను పెద్ద రాకెట్లు కనుక్కుంటాను, నేను పెద్ద ఇంజనీర్ అవుతాను, నేను పెద్ద సైంటిస్ట్ అవుతాను, ఎవరు చెప్పలేరు. మానవుడి శక్తి పరిమితం ఒక మాటలో చెప్పాలంటే, అవునా కదా? పరిమితమా అపరిమితమా? పరిమితం. మానవుడి యొక్క అధీనంలో ఏదైనా సరే దాన్ని అధీనంలో నుంచి అది కోల్పోవటం జరుగుతుంది. నిన్న చూసుకుంటే అహ్మదాబాద్లో వాళ్ళు ఎంత కంట్రోల్ చేయాలన్నా కానీ అది కంట్రోల్ కాలేదు విమానం. 265 మంది చనిపోయారు. భారతదేశ చరిత్రలో విమాన యొక్క యాక్సిడెంట్లలో పెద్ద యాక్సిడెంట్ నిన్న జరిగింది అనట. ఎంతమంది చనిపోయారండి? 265 మంది. క్షణకాలం రెప్పపాటు అది కంట్రోల్ చేయలేక. ఇదే మనం గమనిస్తే 260 మందిని, 200 మందిని విమానంలో ఎక్కించుకొని ఇలాగా దాన్ని డ్రైవర్ కంట్రోల్ చేసుకుంటూ దానికి ఒక పెద్ద శబ్దం, అర్థమవుతుందా? అది లేస్తుంటే, అది టేకాప్ అవుతుంటే ఎంత భయంకరమైనటువంటి శబ్దం వస్తుంది. దాని సకల సౌకర్యాలు, 200 మందికి కావాల్సిన ఏర్పాట్లు, ఇదంతా కూడా మనం పరిశీలించితే 200 మందికే ఇంత సరంజామా, ఇంత ఏర్పాట్లు, ఇవన్నీ మనకి కళ్ళకి కొట్టొచ్చినట్టు కానొస్తుంది. దాంట్లో వైఫల్యం వచ్చింది, టపీమని 265 మంది చనిపోయారు, వాళ్ళని కోల్పోవడం జరిగింది. మనం 800 కోట్ల మంది నిత్యం ప్రయాణం చేస్తున్నారు భూమి మీద, పగలు రాత్రులు నడుస్తున్నాయి. 1000 మైళ్ళ స్పీడ్తో తిరుగుతుందంట, 1000 మైళ్ళు పైన భూమి, అర్థమవుతుందా? 1000 మైళ్ళ స్పీడ్తో ఇంకా ఎక్కువే తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది భూమి, సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. ఇది తిరగకపోతే ఈ పగలు లేదు, ఈ రాత్రి లేదు. మనిషి పరిధి అలాగా విఫలం అవటానికి, మనిషి యొక్క శక్తి శక్తిహీనమైపోవటానికి అవకాశం ఉంది. కానీ దైవం దీన్ని నడిపిస్తున్నటువంటి ఆ మహాశక్తిమంతుడి యొక్క శక్తి అలా ఒక్కసారిగా ఫెయిల్ అవ్వటం కానీ, అర్థమవుతుందా? ఒక్కసారిగా ఇలాగా అవరనమాట. ఆయన శక్తి కోల్పోవటం కానీ, ఈ భూమి పోయి ఇది ఏరే గ్రహానికి గుద్దుకోవటం కానీ, ఇది బ్యాలెన్స్ తప్పిపోవటం కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగదు. మానవుడు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం జాగ్రత్తగా గమనిస్తే భౌతిక నిర్మాణంతో పాటు భౌతిక నిర్మాణం గురించే చెప్తారు ఈ సైంటిస్టులు చెప్పినా ఎవరు చెప్పినా కానీ భౌతిక నిర్మాణం ఈ కానొచ్చే దాని గురించే. మళ్ళీ ప్రకృతిలో కానొచ్చేటటువంటి ఈ మట్టి, జాగ్రత్తగానండి, మట్టి రాయి ఏదైతే ఉందో వాటిల్లో ఉన్నటువంటి ఏమంటారు పరమాణువులు, వాటితోనే మళ్ళీ మనిషిని తయారు చేయడం జరిగింది. ఉదాహరణకి మట్టి కానీ రాయి కానీ మాట్లాడింది అని అంటే మనకి ఖురాన్ హదీసులో ఉంటుంది. లాస్ట్కి ఆఖిరత్ ముందు ఒక రాయి చాటును కానీ ఒక తుప్ప చాటును కానీ దాక్కుంటే, ఒక యూదుడు కానీ ఎవరైనా వాళ్ళు ధర్మ వ్యతిరేకులు దాక్కుంటే ఇతను ఇక్కడ ఉన్నాడు అని చెప్పి ఆ పొద కానీ ఆ యొక్క రాయి కానీ చెప్పిద్ది అనేటటువంటి మనకి హదీసులు ఉన్నాయి. అర్థమవుతుందా? ఆ రాయి మాట్లాడటం ఏంటి, ఆ పొద మాట్లాడటం ఏంటి అని అంటే ఇవాళ మనం గమనిస్తే మరి అదే మట్టితో తయారయ్యాడు మనిషి. మట్టితోనేగా తయారైంది, రుద్దితే మట్టి వస్తుంది. మట్టితో తయారైన వాడు తల్లి గర్భంలో ఇప్పుడు అక్కడ నీటి బిందువుగా మట్టితో మానవుడిని తయారు చేసి నీటి బిందువుగా మానవుడి మనుగడ కొనసాగించాను దైవం అంటున్నాడు. అక్కడ ఇంకేమన్నాడు ఖురాన్లో? నేను నా దగ్గరున్న ఆత్మలో ఒక ఆత్మని మానవుల్లో ఊదాను, ఈ బొమ్మలో మట్టి బొమ్మలో ఊదాను, అప్పుడు మానవుడు అయ్యాడు. ఇంకేమంటున్నాడు 75వ సూరాలో? ప్రతి మనిషి ప్రపంచం పొందాలనే ధ్యాసలో ఉన్నాడు, ప్రతి మనిషి దుర్మార్గాలు చేయగోరుతున్నాడు, ప్రతి మనిషి కూడా దౌర్జన్యాలు అహంకారానికి లోనైపోయి నేను తెలివిగలోని, నేను గొప్పని, నేను మేధావిని, నాకు ఎంతుంది నాకు అంతుంది అనేటటువంటి అహంకార ధోరణి ఉన్నాడు. అతను మంచివాడా చెడ్డవాడా అనేది చెప్పడానికి స్వయంగా అతనే సాక్షిగా ఉంటే బాగుంటుంది అని చెప్పి 75వ సూరాలో 13, 14 ఆయతుల్లో చెప్పడం జరిగింది. నువ్వు మంచోడువా చెడ్డోడువా నీ గురించి ఒకరు చెప్పడం, మనం ఖురాన్ హదీస్ వెలుగులో చూసుకుంటే నువ్వు మంచోడువా చెడ్డోడువా చెప్పాల్సిన ఇతరులు ఎవరైనా చెప్పాలంటే వాళ్ళలో ఫస్ట్ భార్య చెప్పాలట. అసలు నీ గురించి నువ్వు చెప్పాలంటే ఫస్ట్ నువ్వే కరెక్ట్ అంటున్నాడు దైవం. ఇలాంటి ఈ మహోన్నత సృష్టిలో నీ శక్తి అపరిమితం కాదు, పరిమితం. నీ శక్తి బలహీనం. ప్రతిదీ కూడా ఈ మాట్లాడేటటువంటి ఒకటి, ఇప్పుడు మట్టి మాట్లాడింది అని అంటే మనకి అందరికి ఆశ్చర్యమే కదా. ఒక గుట్ట మాట్లాడింది, ఒక రాయి మాట్లాడింది అంటే ఆశ్చర్యమే కదా, ఆశ్చర్యమే. కానీ అదే మట్టితో తయారైన మనిషిని మాట్లాడింపజేస్తుంది ఎవరు? మనిషి స్వయంగా మాట్లాడుతున్నాడా? కొంచెం ఆలోచించమంటున్నాడు. ఈ మనిషి ఇదంతా కామను, ప్రతి ఒక్కరు మాట్లాడతారు, పుట్టినోడు ప్రతి ఒక్కడు పెద్ద అయ్యాక మాట్లాడుతూనే ఉంటాడు, ఇది దీని వెనక దైవశక్తి ఏమీ లేదు అనేటటువంటి ఆ అహంకారపు మాట ఎక్కడ మాట్లాడతాడోనని మానవుడి నోటికి తాళం వేయటానికి దైవం ఏం చేశాడంటే వేల మందికి నోరిచ్చి ఒక్కరికో ఇద్దరికో నోరు ఇవ్వడు, ఆపుతాడు. అతన్ని మనం మోగోళ్ళన్నాం. అర్థమవుతుందా? ఇప్పుడు మనమే మాట్లాడినట్ట దైవం మనతో మాట్లాడిస్తున్నాడా? నేను మానవుణ్ణి మాట్లాడేవానిగాను చేశాను, చూసేవానిగా చేశాను, వినేవానిగా చేశాను అని దైవం అంటున్నాడు. అన్ని గ్రంథాలు అంటున్నాడు, వినేవానిగా చేశాను, జాగ్రత్తగా విను, నీ పరిధి ఎంత, నీ శక్తి ఎంత, నువ్వెవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు, నీ భౌతిక శరీరంతో పాటు లోపల ఉన్నటువంటి ఆత్మకి ఏదైతే ఈ యొక్క మంచి చెడు తెలియజేసిన వాడిని సాక్షిగా అంటున్నాడు. ప్రతి అంతరాత్మకి మంచి చెడు తెలియజేసిన వాడిని సాక్షిగా. ఇది ఆషామాషి కాదు. సాయిబులకు ఒక దేవుడు ఉన్నాడు, హిందువులకు ఒక దేవుడు ఉన్నాడు, క్రైస్తవులకు ఒక దేవుడు ఉన్నాడు. ఈ మాటలకి పులి స్టాప్ ఎప్పుడు పెడతావు నువ్వు? నువ్వు జ్ఞానవంతుడు అయితే పెడతావు. నిన్ను సృష్టించినోడు ఒకడున్నాడు, నిన్ను అద్భుతంగా సృష్టించాడు, నిన్ను చూసేవాడిగా చేశాడు. మానవులందరినీ చూసేవాడిగా చేసేవాడే నిన్ను నన్ను చూసేవానిగా చేశాడు. సాయిబుల దేవుడు సాయిబులను చూసేవాళ్ళుగా చేశాడు, హిందువుల దేవుడు హిందువులను చూసేవాళ్ళుగా చేశాడు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవులను చూసేవాడిగా చేశాడు. ఇలా ఏ గ్రంథం చెప్పట్లేదు. జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క మట్టితోనే కొన్ని పరమాణువులతోని పుట్టినటువంటి నిర్మించినటువంటి ఈ శరీరానికే ఇంత బిల్డప్, ఇంత గర్వం, ఇంత పొగర ఉంటే నీకు నశింపు ఉంది, మళ్ళీ నీకు మళ్ళీ బలహీనం ఉంది, బలం ఉంది, మళ్ళీ బలహీనం ఉంది. మూడు దశలు ఉన్నాయి నీకు, నీకు నశింపు ఉంది. ఇక్కడ మనం గమనిస్తే పుట్టినప్పుడు ఎంత ఉన్నాం? దోషట్లో సరిపోయాం. పుట్టినప్పుడు ఈయన పెద్ద ఇంజనీర్ అవుతాడు, ఈయన పెరిగి పెద్ద అయిపోయి ఈయన దేవుడి గురించి లేనే లేడని చెప్తాడు. ఎవరైనా చెప్పలేస్తారా? అది నువ్వు ఎదిగినా, నువ్వు ఆలోచన చేసినా, నువ్వు ఎదిగిన భౌతిక పరిస్థితులను బట్టి నీ మెదడు పనిచేస్తుంది. అది పరిమితం, అది కూడా పరిమితమే. అర్థమవుతుందా? లోపలున్న ఆత్మ గురించి, నీ అంతరాత్మ ఆత్మ గురించి ఏ సైన్సు చెప్పలేదు. అది ఎక్కడి నుంచి వచ్చింది, అర్థమవుతుందా? అది నీ శరీరంతో ఎన్నాళ్ళు ఉండాలి, అది ఎట్లా ఉంది, అది తెల్లగుందా, నల్లగుందా, ఎర్రగుందా, లోపల ఉన్న ఆత్మ ఎలా ఉంది, అది లేకపోతే ఇది శరీరం లేదు కదా. నీ ఆత్మని తీర్చిదిద్దిన వాడి సాక్షిగా నీ ఆత్మని ఆయన తీర్చిదిద్దాడు. దాన్ని నువ్వు మంచి వైపు నడిపించుకొని నీ ఆత్మని నువ్వు సంస్కరించుకుంటే అది నిన్ను ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది, కాపాడుతూ ఉంటుంది, చెడు వైపు పోకుండా నిన్ను గద్దిస్తూ ఉంటుంది. అర్థమైంది? తన ఆత్మని అణుచుకున్నవాడు విఫలుడయ్యాడు, తన ఆత్మని శుద్ధి చేసుకున్నవాడు సఫలుడయ్యాడు. ఇదే మానవ జీవిత పరమార్థం.
అది హిందువులకైనా, క్రైస్తవులకైనా, ఈ ముస్లింలకైనా, జైనులకైనా, బౌద్ధులకైనా, సిక్కులకైనా, మనిషి అన్నవాడికి, తెలివి ఉన్నవాడికి, జ్ఞానం ఉన్నవాడికి ఈ మహత్తర శక్తిమంతుడు మానవులందరి శరీరాల్లో ఆత్మని జొనిపించిన వాడే, శరీరాన్ని ఆత్మని కలిపి ఉంచిన వాడే నిజమైన దైవం. మన దురదృష్టం కొద్దీ ఏంటంటే వచ్చిన వాళ్ళలో మనుషులందరిలో రకాలు ఉన్నారు. మానవులు, సామాన్య మానవులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, యుగ పురుషులు ఉన్నారు, పుణ్యపురుషులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, భట్లు ఉన్నారు, బైరాగులు ఉన్నారు. ఉన్నారా లేరా? చెడ్డోళ్ళు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు. స్థాయి నీ ఆత్మని ఏ విధంగా నువ్వు నడిపించుకుంటే నువ్వు మంచోడివి, నువ్వు చెడ్డ వైపు నడిపించుకుంటే నువ్వు చెడ్డోడివే. ఈ జీవన క్రమంలో మనిషికి ఒక బలహీనత తెచ్చింది. మనిషికి ఒక బలహీనత ఏంటంటే ఎవరి ద్వారానైనా కొంచెం లాభం పొందినా, పెద్ద లాభం పొందినా ఆ దైవం స్థానం ఈ ఈయనకి ఇచ్చేస్తాడైనా. అబ్బో ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది, ఉదయం తినలేదు, 2 రోజుల నుంచి అన్నం తినలేదు, ఆ ఎడారిలోనో అడవిలోనో ఎక్కడో ఇరుక్కుపోయాడు, ఇరుక్కుపోయి ఏం దొరకలేదు, ఏం తినలేకున్నాడు, ఎడారిలో ఇరుక్కున్నాడు, మంచినీళ్ళు లేవు, అన్నం లేదు. ఆ ఎడారిలో ఇప్పుడు నిన్నగట్ట విమానంలోంచి ఒక్కడు దూకినట్టు ఎడారిలో ఏడో దూకి అందరు చచ్చిపోయి ఒక్కడే వచ్చిండు అనుకోండి బయటికి. ఉదాహరణకి 2 రోజుల నుంచి అన్నం తినలేదు, నీరసపడిపోయి వచ్చాడు. అప్పుడే ఒక వ్యక్తి అతని దగ్గర క్యారేజ్ ఉంది, వాటర్ ఉన్నాయి, తీసుకొని అతనికి ఎదురయ్యాడు. ఎదురైన తర్వాత ఒక్కసారిగా ఆ మంచినీళ్ళు అడిగి ఆ అన్నం తిని ఆ మంచినీళ్ళు తాగి, వామ్మో నువ్వు దేవుళ్ళలాగా వచ్చి నన్ను కాపాడినావు, నువ్వు కాపాడకపోతే నేను చచ్చిపోయాను, అసలు ఆ నుంచి నువ్వు దూకి ఇంకా బతకాలి, నీకు నీళ్ళు ఉన్నాయి, నీకు ఆహారం ఉందని రాసి పెట్టినోడు ఇంకేరే ఉన్నాడు, నీకు సహాయం అందాలని ఈ మనిషి ద్వారా ఆ దైవమే నిర్ణయించాడు. కానీ నువ్వే అనుకుంటున్నావు పయ్యోని మర్చిపోయావు, ఎదురుగా దొరికిందే అన్నం, ఎదురుగా సాయం చేసినోడే దేవుడు, వామ్మో ఇక అసలు నాకు నువ్వే దేవుడు అని చెప్పి దేవుడి ప్లేస్లో ఉంచేటటువంటి బలహీన స్థితి ఉంది. ఆ బలహీన స్థితి నుంచి నువ్వు బయటికి రావాలి. నిన్ను క్లోజ్ చేయదలుచుకుంటే అక్కడే వాళ్ళతో పాటు నిన్ను కూడా క్లోజ్ చేసేవాడే పైవాడు. కానీ నీ బుద్ధి, నీ జ్ఞానం పరీక్షించాలని ఆయన నిన్ను ఇంకొంచెం ఆయుష్ ఇచ్చాడు, ఆ ఆపద నుంచి బయటపడివేశాడు. అప్పుడు నిన్ను ఆయన రక్షించాడు. ఆయన రక్షించింది అన్నం నీళ్లు నీకు ఉన్నాయి కాబట్టి నీ దగ్గరికి ఆయన వేరే వ్యక్తి ద్వారా సాయం చేశాడు. ఆ వ్యక్తికి కృతజ్ఞత తెలుపు. కానీ దాస్యం దేవుడు దైవం అనాల్సింది, నిన్ను రక్షించింది ఆ పై మహాశక్తిమంతుడు అనేటటువంటి విషయం నీ బుద్ధికి అందకపోతే ఇంకా నీ అంత అజ్ఞానికి ఈ భూలోకంలో ఇంకెవరు లేరు. పిచ్చోడయా నీకంటే, పిచ్చోడయా నీకంటే. ఇక్కడ ఇలా చూసుకుంటే ఈ యొక్క మనిషి పరిధి ప్రతిదీ కూడా పరిమితమే. కానీ మనిషి ఆలోచించాల్సింది ఏంటంటే తిన్న తిండి కూడా సో శక్తిగా మారాలి అనేటటువంటిది నీ వశంలో లేదు.
తిన్న తిండి శక్తిగా మారి చూడండి, ఎవరైనా అది తిన్నాక శక్తిగా మారాలా, కక్కొని నువ్వు మంచం ఎక్కాలా? అర్థమవుతుందా? ఏం తిన్నా వాంటింగ్ అవుతుందండి. నిన్న ఒక ఆమె అంటుంది, నిన్న మౌలాలి గారు అనుకుంటా చెప్పింది, సలీం గారు చెప్పారు, మన ఖమ్మం సలీం గారు, 2 ఇడ్లీని తింటే ఆమెకి ఎన్నో 3 పల్లెలు కాదు 5 పల్లెలు తిన్నంత బరువు అవుతుందంట, కడుపు పట్టంత బరువు అవుతుందంట. హాస్పిటల్కి వేసుకుపోయారు. 2 ఇడ్లీలే తిన్నది, కానీ ఎంత బరువు అవుతుందంటే 5 పల్లెలు తిన్నంత బరువు కాదంట మొత్తం. ఇంకా కొంతమంది ఉన్నారు అసలు ఏం తినపోయినా తిన్నట్టు తెపుతూ ఉంటారు. ఇంకా నువ్వు తిన్న ఆహారం అది లోపలికి వెళ్ళి అరిగి మిక్సీలా కొట్టి మొత్తం అది అరిగి శక్తిగా మారి నువ్వు చూడటానికి ఆ శక్తిలో వాటా ఉంది, నువ్వు నడవటానికి ఆ శక్తిలో వాటా ఉంది, నీ చేయి లేపడానికి ఆ శక్తిలో వాటా ఉంది, నువ్వు వినటానికి ఆ శక్తిలో వాటా ఉంది. అది లోపలికి వెళ్ళి అది శక్తిగా మారి నిన్ను నడిపించేటటువంటి శక్తిగా అది ఉపయోగపడుతుందని గ్రహించలేనటువంటి ఎంత స్థాయిలో ఉన్నామంటే మనం గమనించాలి. ప్రతి మనిషికి అంతే కదండి, ప్రతి మనిషికి అలాగే నువ్వు తిన్న ఆహారం జీర్ణమయ్యి శక్తిగా మారుతుంది. అలా క్రియేట్ చేసిన మహాశక్తిమంతుడు ఒకడు ఉన్నాడని మనిషి గ్రహించకపోతే మనిషి అంత అజ్ఞాని ఇంకొకడు లేడు. ఎవరి దేవుడు వాళ్ళకి లేడండి. ఎవరు తిన్నా అన్నం అదే అన్నం తినేది, అవునా కదా? ఎవరు తాగినా అదే నీళ్ళు తాగేది. భౌతిక శరీరం ఎలాగైతే 2 కళ్ళు, 2 చేతులు, 2 కాళ్ళు, 2 చెవులు, ఒక గుండె, లోపల ఊపిరితిత్తులు, భౌతిక శరీరం ఎలాగైతే మనుషులందరికీ ఉందో దీన్ని క్రియేట్ చేసిన వాడు ఒకే ఒక్కడు. ఈ శరీరాన్ని నడిపించేటటువంటి లోపల ఉన్న ఆత్మని క్రియేట్ చేసిన వాడు కూడా ఆయనే. ఇది గమనించాలి. ఆయనకి మనిషి దాసోహం అవ్వాలి, అర్థమవుతుందా? ఆయనకి మనిషి దాసుడిగా ఉండాలి, ఆయన్ని దైవం అని ఒప్పుకోవాలి. అప్పుడు మనిషి మానవత్వానికి దైవం ఇచ్చిన అనుగ్రహాలకి విశ్వాస పరిపూర్ణం అప్పుడు అవుతుంది. లేకుంటే నువ్వు విశ్వాసఘాతకుడివి. అర్థమవుతుందా? విశ్వాసం గురించి చెప్పాలంటే మనిషి దానికి మొట్టమొదట స్థానాన్ని భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఇదంతా దైవందే, నీకు కావాల్సినటువంటి వాతావరణం. అర్థమవుతుందా? నీకు తల్లి గర్భంలో కావాల్సిన వాతావరణం, భూమి మీద కావాల్సిన వాతావరణం క్రియేట్ చేసిన వాడు ఆయన. ఆ వాతావరణం లేకపోతే నువ్వు లేవు, నేను లేను. హిందువు లేడు, క్రైస్తవులు లేడు, ముస్లిం లేడు, జైనుడు లేడు, మనిషి అన్నోడు లేడు, జంతువు అన్నోడు లేడు. జంతువు అనేది కూడా ఉండదు. అంటే ఇంత చేసి దైవం ఏమంటున్నాడంటే ఇదంతా ఎవరి కోసమే అంటే ఓన్లీ మానవుడి కోసమే. మానవుడి కోసం తను సృష్టిని సృష్టించి మానవుడికి పూర్తిగా దీని మీద అధికారం ఇచ్చి పూర్తిగా వశం చేశాడు.
మనం ఈ బలహీనత దైవం అనే విషయం వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, వచ్చిన వాళ్ళు ఋషీశ్వరులు, ప్రవక్తలు. వాళ్ళని ప్రవక్తలుగా ఒప్పుకోకపోతే, ఇప్పుడు మనం ఒప్పుకోవాలంటే వాళ్ళు కొన్ని అద్భుతాలు చేయాలి, కొన్ని మహిమలు చేయాలి, అవునా కదా? ఇప్పుడు ముఠా మేస్త్రి అంటే అందరూ ముఠాలో ఉన్న వాళ్ళందరూ మేస్త్రీలు అయితే అట్టా ఒకరికి ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్తో వాళ్ళు మేస్త్రి అంటారు వాళ్ళని, అవునా కదా? అందరు మేస్త్రీలు అయితే కదా ముఠా అంటారు కదా, మొత్తం ఎవరి కాళ్ళు చింగా భంగం అయిపోతుంది. అలాగే ప్రవక్తల్ని దైవం నియమించిన తర్వాత కొన్ని మహత్యాలు, కొన్ని అద్భుతాలు, కొన్ని మహిమలు వారికి ఇచ్చాడు. ఇందాక నేను చెప్పాను కదా, ఒక ఆయన ఎడారిలోంచి తప్పించుకొని వచ్చిన తర్వాత అన్నం నీళ్ళు ఆయనకు అంది కానీ వామ్మో దేవుళ్ళలాగా వచ్చే నన్ను కాపాడావని చెప్పి దైవత్వం ఎదురైన మనిషికి ఇచ్చినట్టు మనిషి బలహీన స్థితిది. అది నిజంగా చెప్పాలంటే ఆ బలహీన స్థితి నుంచి బయటపడాలి. ఇక్కడ కూడా ప్రవక్తలు వారికి మహిమలు చూపించినప్పుడు దేవుడి యొక్క ప్లేసు, దైవం యొక్క ప్లేస్ ఈ ప్రవక్తలకి ఇచ్చేసి ఏ జాతిలో వచ్చిన ప్రవక్తనే ఆ జాతి ప్రజలు దేవుడి ప్లేస్లో పెట్టి దైవాన్ని మర్చిపోయి ప్రవక్తలకి దేవుడి ప్లేస్ ఇచ్చి ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రతి జాతి ఇంతే చేసింది దాదాపుగా. అర్థమవుతుందా? అది కూడా అజ్ఞానమే. ఎందుకు అంటే ఆ వచ్చిన వాళ్ళు మేము దేవులమని కానీ, దేవుళ్ళతో సమానమని కానీ, దేవుళ్ళ వాటా ఉంది, దైవశక్తి ఉందని కానీ ఏనాడు చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మేము దేవుడి దాసులం. అర్థమవుతుందా? మేము దేవుడి సేవకులం, మమ్మల్ని దైవం నియమించాడు. వాళ్ళు దేవుడి సేవకులని వాళ్ళే స్వయంగా చెప్పుకున్నారు. ఆనాటి జనం కూడా దైవ ప్రవక్తలని కానీ దైవ సేవకులని ఆనాటి జనం కూడా చెప్పినప్పుడు కూడా వాళ్ళేం అవమానంగా ఫీల్ కాలే. కానీ ఈనాటి సమాజం ఆయన్ని దైవ ప్రవక్త అన్నా దేవుడి సేవకుడన్నా వీళ్ళెక్కువ ఫీల్ అవుతున్నారు, వీళ్ళెక్కువ ఫీల్ అవుతున్నారు. అది మార్గ భ్రష్టత్వానికి పరాకాష్ట. దైవ మార్గం మీరు తప్పిపోయారు, దేవుడు పంపించిన వాళ్ళని దేవుడి ప్లేస్లో పెట్టేసి ఆ స్థానం మీరు ఇచ్చారు. ఇది భూమి ఆకాశాల్లో ఘోరమైనటువంటి మార్గభ్రష్టత్వం, ఘోరమైనటువంటి దైవ మార్గం తప్పిపోవటం, మరియు అది మీకు పెద్ద నష్టాన్ని చేకూర్చేటటువంటి విషయం. ఎందుకంటే దైవం యొక్క ప్లేస్ ఎవ్వరికీ ఇవ్వకూడదు. అది తెలుసుకోవటానికే మానవుడికి భార్యాభర్తల బంధం పెట్టాడు. భూమి మీద ఫస్ట్ ఏర్పాటైన, ఫస్ట్ నిర్మించిన బంధం భార్యాభర్తల బంధం. నీ భార్య ప్లేసు, నీ భర్త ప్లేసు ఎవరికైతే ఎలాగలేదో ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే అన్ని గ్రంథాల్లో కూడా దైవం అంటున్నాడు, స్త్రీకి పురుషుడు భర్త అయితే, జాగ్రత్తగానండి, స్త్రీకి పురుషుడు భర్త అయితే స్త్రీ పురుషులకి భర్త దైవం.
అంటే భర్త అంటే ఏంటి? భర్త అంటే యజమాని అని అర్థం కూడా ఉంటుంది. అర్థమవుతుందా? భర్త అంటే యజమాని. భర్త ఎలాగైతే భార్యని పోషిస్తాడో ఈ దైవం మనల్ని పోషిస్తున్నాడు. పోషించేవాడిని కాకుండా, కళ్ళు ఇచ్చిన వాడిని కాకుండా, నిన్ను నడిపించేవాడిని కాకుండా, నిన్ను నీ ఆత్మని తీర్చిదిద్దిన వాడిని కాకుండా, ఇంత పెద్ద లోకాన్ని నీకోసం నిర్మించిన వాడిని కాకుండా, ఏ శక్తి లేకపోయినా వాళ్ళకి మీరు దైవత్వాన్ని ఆపాదిస్తున్నారంటే మానవ జ్ఞానానికి తుప్పు పట్టింది. ఇనుముని గట్ట దానికి పట్టిన తుప్పే దాన్ని నాశనం చేసినట్టు నీ అజ్ఞానమే నిన్ను నాశనం చేస్తుంది. ఏ గ్రంథం కూడా ఈ వచ్చిన వాళ్ళని, భూమి మీదకి వచ్చిన వాళ్ళని దేవుడి ప్లేస్లో నిలబెట్టమని ఏ గ్రంథం చెప్పలా. ఏ యుగపురుషుడు కూడా నన్ను దేవుడిగా మీరు ఆరాధించండి, నాకు భక్తి చేయండి అని చెప్పి ఏ యుగ పురుషుడు చెప్పలా. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ఏం చెప్తుందంటే గ్రంథాలన్నింటినీ ధృవీకరించేదిగాను, పూర్వ గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని ఇది ఆమోదించేదిగాను, యుగ పురుషులందరినీ ప్రేమించమని వారందరూ కూడా దైవాన్ని దైవంగా పరిచయం చేయడానికి వచ్చారు. మేము దేవులు అని చెప్పుకోవడానికి వాళ్ళు రాలేదు. ఆ విషయం గ్రహించండి అని చెప్పడానికే పరిపూర్ణం ధర్మాన్ని పరిపూర్ణం చేయడానికి, యుగ పురుషులందరినీ ప్రేమించమని చెప్పడానికి, యుగ పురుషులందరూ బోధించింది ఒకే ఒక్క దైవం అని చెప్పి దైవ ధర్మాన్ని బోధించడానికే, గ్రంథాలన్నింటినీ ధృవీకరించడానికే చివరి దైవ గ్రంథంతో ధర్మాన్ని పరిపూర్ణం చేశాను అని చెప్పి సూరే బక్రాలో 2వ అధ్యాయంలో దైవం చెప్పడం జరిగింది. యూదులు ఈ మాటని ఏమన్నారంటే, ఆ ఒక్క మాట మా గ్రంథంలో ఉంటే ఆ రోజుని మేము పండుగగా చేసుకునే వాళ్ళమే అని చెప్పారు యూదులు. అర్థమవుతుందా? అంటే ఈ ధర్మాన్ని ఈనాటితో నేను పరిపూర్ణం చేస్తున్నాను, దీనిని సులభమైన ధర్మంగా చేశాను అంటున్నాడు. ఇస్లాం అంటే దైవధర్మం. దైవధర్మాన్ని ఏం చేశాడు? కఠినం చేశాడా, సులభం చేశాడా? సులభం చేశా అంటున్నాడు దైవం. కాకపోతే ఇవాళ ముస్లింల మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే, ఫస్ట్ ఫర్జ్ ఏదైతే తప్పనిసరి విషయాలు ఉన్నాయో, ఫర్జ్ అంటే తప్పనిసరి విషయాలు ఉన్నాయో వాటిని మనం ప్రజలకు బోధించకుండా ఆచార వ్యవహారాల మీద ఎక్కువ ధ్యాస పెట్టడం వల్ల ప్రజల్లో కూడా అపోహలు, అనుమానాలు ఎక్కువైపోయాయి, అపార్థాలు ఎక్కువైపోయాయి. వాటన్నింటినీ, అపోహల్ని, అపార్థాలని వాటన్నింటినీ తొలగించాల్సిన బాధ్యత ప్రతి ముస్లింపై ఉంది. అర్థమవుతుందా? ఫర్జ్ విషయాలు ముందు దైవాన్ని దైవంగా నమ్మాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, యుగ పురుషులందరినీ ప్రేమించాలి. ఈ విషయాలు ఖురాన్లో గట్టిగా తాకీ చేయబడ్డాయి. ఇది ప్రతి ముస్లిం మీద ఉన్నటువంటి బాధ్యత. దాన్ని గుర్తించి ఎలా ఉందంటే సమాజం ఇప్పుడు కొన్ని కొన్ని చెప్తే మళ్ళీ మన ముస్లింలకే కోపం వస్తుంది. అంటే మనం దైవం అని చెప్పామనుకోండి, నువ్వు అల్లా అని ఎందుకు చెప్పట్లేదని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. అల్లా అని చెబితే నీకు నాకు ఇష్టం బాగా, ఎందుకంటే నీకు తెలుసు నాకు తెలుసు అల్లా అంటే సృష్టికర్త అని. కానీ ఈ వినేటటువంటి క్రైస్తవ సమాజం, వినేటటువంటి మైక్ ద్వారా వినేట మొత్తం వైరా మొత్తం వింటున్నారు. వినేటటువంటి హిందూ సమాజం వాళ్ళు ఏమనుకుంటారు, సాయిబుల దేవుడి గురించి సాయిబులు గొప్పగా చెప్పుకుంటున్నారు, వాళ్ళ ధర్మాన్ని ఇంకేముంది, వాళ్ళ ధర్మాన్ని పెంచుకుంటున్నారు. ఇంకో ఎన్ని సంవత్సరాల్లో ఇంకొక 20-30 సంవత్సరాల్లోనో ఒక 50 ఏళ్ళలోనో మొత్తం ఇస్లాం కంట్రీ అయిపోద్దంట, వాళ్ళు లేస్తే మైకులు గాళ్ళు అని చెప్పి ఆ అపోహని పెంచే విధంగా ఉండాలి. ఆ మంది నువ్వు నేను బాయ్ బాయ్ మనం అందరం కూడా ఒకే జంట సంతానం. హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవులైనా పరస్పరం అందరం కూడా ఒకే జంట సంతానం, అందరం అన్నలదమ్ములం. ఇది ఎవరు చెప్పాలంటే ఫస్ట్ మనం హక్కు, నువ్వు నేను అన్నలదమ్ములు బాయ్ అని చెప్పాలి. అర్థమవుతుందా? రెండో విషయం ఏంటి, మన అందరినీ సృష్టించింది ఒకే ఒక్క శక్తిమంతుడు, ఆయన పైన ఉన్నాడు. ఆయన నువ్వు ఏ పేరుతో పిలిచినా పలుకుతూ ఉంటున్నాడు. ఆయన పక్కన మరొకరిని దైవంగా దేవుడిగా అలాంటి శక్తిమంతుడిగా లేడు, నువ్వు అలా ఉన్నాడని భ్రమించమాకు అని చెప్పి అతని మైండ్లో ఉన్నటువంటి అపోహను తొలగించాలి. మనందరి ప్రాణం ఆయన గుప్పిట్లోనే ఉంది అని చెప్పాలి. హిందువుల ప్రాణమైనా క్రైస్తవుల ప్రాణమైనా ముస్లింల ప్రాణమైనా భూమి మీద మనిషి అన్నోడి ప్రాణం ఆయన గుప్పిట్లోనే ఉంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నిసార్లు అన్నారు, నా ప్రాణం ఎవరి సాక్షి, ఎవరి చేతిలో ఉందో ఆయన సాక్షిగా, మనందరి ప్రాణం ఎవరి చేతిలో ఉందో ఆయన సాక్షిగా. ఎన్నిసార్లు చెప్పారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట? చాలాసార్లు చెప్పారు. కాబట్టి మనందరి పుట్టుక ఆయన చేతిలోనే ఉంది, మనందరి ప్రాణం ఆయన చేతిలోనే ఉంది. ఈ జీవితం పరీక్షా జీవితం. ఏంటండి ఈ జీవితం? నీకు ఆయన జ్ఞానం ఇచ్చి పరీక్షిస్తున్నాడు, శరీరం ఇచ్చి పరీక్షిస్తున్నాడు, ధనం ఇచ్చి పరీక్షిస్తున్నాడు, అర్థమవుతుందా? నీకు బంధాలు ఇచ్చి పరీక్షిస్తున్నాడు. ఈ అన్ని పరీక్షలే, బంధాలు పరీక్షే, ధనము పరీక్షే, తెలివి పరీక్షే, శరీరం అందము పరీక్షే, అందం లేకుండా ఉండటము పరీక్షే, సమయము పరీక్షే, ఆయుష్ పరీక్షే. ఈ పరీక్షలన్నీ తెలుసుకొని వీటిల్లో నువ్వు పాస్ అయితే ఇంతకంటే ఒక అద్భుతమైనటువంటి లోకం ఉంది, ఉందా లేదా అనేది నువ్వు బుర్ర పెడితే కొద్దిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ లోకానికి నువ్వు బలహీనుడిగా వచ్చావు, ఈ లోకం నుంచి నువ్వు వద్దనుకున్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటటువంటి గడువు కూడా నిర్ణయించబడి ఎక్స్పైరీ డేట్, ప్రతి ఒక్కరికి ఎక్స్పైరీ డేట్. దానికన్నా ఎక్స్పైరీ డేట్ అయిపోతే షాపులోనే ఉంచుతారు, కానీ ఇక్కడ ఎక్స్పైరీ డేట్ అయిపోతే భూమి మీద ఉంచరమని ఉంచరు. ఎక్స్పైరీ డేట్తో సహా డేట్, బర్త్ డేట్ ఉంది, డెత్ డేట్ ఉంది. ప్రతి ఒక్కరికి ఈ రెండు తీసుకొని మనం ఇక్కడికి వచ్చాం. అందరూ బర్త్డేలే జరుపుకుంటున్నారు, పాపం బర్త్డేలే జరుపుకుంటున్నారు. డెత్ డే ఒకటి ఉందని చెప్పి తెలుసు, కానీ అది ఎప్పుడోలే, నాకు ఇప్పుడుగా చాలా టైం ఉందని చెప్పి అశ్రద్ధలో ఉన్నారు. నిన్న అనుకున్నారు పాపం, నిన్న 260 మంది చనిపోయారు, 265 మంది. వాళ్ళు కూడా అనుకున్నారు విమానం ఎక్కుతున్నాం మేము లండన్ పోతున్నాం అనుకున్నారు పాపం వాళ్ళు కూడా. ఎవరి సమయం ఎప్పుడు ఎక్కడ ఎలా ముగించాలో, నీకు తర్వాత గంట ఉందో లేదో, తర్వాత నిమిషం ఉందో లేదో నీకు తెలియదు, నాకు తెలియదు. నిన్ను నన్ను సృష్టించినోడు డిసైడ్ చేసేది అది. ఉన్నంతవరకు ఆయన తెలుసుకొని మానవాళికి అందరికీ ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునేవారిగా, ఒక దైవ దాసుడిగా మనం జీవితం గడపాల్సినటువంటి అవసరం ఉంది. అదే మానవ జీవిత పరీక్ష పాస్ కావటం, అదే మానవ జీవిత పరమార్థం. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ అల్లాతోనే ఆ దైవంతోనే దువా చేస్తున్నాను. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.